హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను వాక్కాయలతో పచ్చడి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా చేయాలో.
vaakkayya pachadi. వాక్కాయలు ఎన్ని ఉన్నాయో పచ్చిమిర్చి కూడా అన్నీ తీసుకోవాలి. మనం ఇవి మిక్సీ చేద్దాం. అన్నీ ఇలా కట్ చేసేసుకుంటే తొందరగా మెదుగుతుందన్నమాట. 2 స్పూన్ల ఉప్పు వేస్తున్నాను అనమాట. మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇవన్నీ అందాజుగా వేసుకోవాలి. మనం చింతకాయ పచ్చడికి ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకోవాలన్నమాట. 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వేయించిన మెంతులు, ఇవన్నీ మిక్సీకి వేసుకొని వస్తాను. ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసాను. వాకాయలు కట్ చేసుకొని పిచ్చ తీయాల్సిన అవసరం లేదు, అట్లే వేసుకోవచ్చు. చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు, దీనికి అర స్పూన్ అయినా వేయచ్చు. ఇది చింతకాయలాగా పచ్చగా ఉండాలన్నమాట, అందుకు అర స్పూన్ వేసాను. ఇలా మిక్సీకి వేసుకొని గిన్నెకి తీసుకోవాలంత. కొంచెం పేస్ట్ లాగా లేదు, కచ్చపచ్చాగానే ఉంది. అట్లుంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే మరీ ఎక్కువ కచ్చాపచ్చా కాదు, కొద్దిగా మరి పేస్ట్గా లేకుండా. ఎండుమిర్చి 2, ఆవాలు జీలకర్ర 1 స్పూను, 2 కలిపేది 1 స్పూన్ అనమాట. మినపప్పు 1 స్పూన్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. చల్లారిన తర్వాత పచ్చళ్ళు వేసుకుందాం. మాకు కొద్దిగా ఉప్పు తగ్గింది కాబట్టి ఇంకొక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఫస్ట్ 2 స్పూన్లు వేసాము, ఇప్పుడు 1 స్పూన్, 3 స్పూన్ల ఉప్పు పట్టిందనమాట. ఇట్లా కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము కదా, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. చల్లారింది, తిరుమాత వేద్దాం. అంతా ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇది ఇట్లే వెంటనే వాడేసుకోవచ్చు, కాకపోతే రేపు వాడుకున్నా ఇంకా బాగుంటుంది అనమాట. మెంతి పిండి మెంతులు అవన్నీ వేసింటాం కదా, బాగా ఊరుతాయి. ఇట్లయినా వాడేసుకోవచ్చు వెంటనే, కాకపోతే రేపటికి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇలా బౌల్ తీసుకుందాం. వాక్కాయ పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అద్భుత. చల్లన్నంలో తినచ్చండి, బాగుంటుంది. దేంట్లైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.